ఆ సాయంకాలానికి మోషే వచ్చాడు. చూసుకుంటే ఆ వధించిన బలి పశువు ఉంది కదా, అదంతా కూడా కొంత కాలాలి కొంత తినాలి సిస్టమ్ అది ఉంది కదా బైబిల్లో. మొత్తం కాలి బూడిద అయిపోయింది. మంచి ఒకరితో ఎందుకు తినలేదు మా శరీరాన్ని మీరు అన్నాడు. అంటే ఏమన్నాడు? అది అతి పరిశుద్ధమైంది కదా, దాన్ని మీరు తినవలను కదా, ఎందుకు తినలేదు నువ్వు? నీకు వాళ్ళిద్దరిని కొడుకులేమో ఆ అగ్ని చంపేసింది. ఈ బాబు ఈ అగ్నితో ఈయన చచ్చిపోయేలా ఉన్నాడు. ఇప్పుడు గసగసలాడిపోతే అహరోను దండం పెట్టి, అయ్యా నా కొడుకులు ఇద్దరు చనిపోయారు, ఆ దుఃఖంలో ఉండి నేను గమనించుకోలేదు, తప్పైపోయింది అయ్యా అంటే, ఇంకెప్పుడు అలా చేయకు. మనమైతే దాన్ని ఆదరణ కూటం పెడతాం. అప్పుడు ఆదరణ కూటం అనగానే అన్నగారు నవ్వుతున్నాడు చూడండి, దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం వెంటనే ఓదార్పు యాత్ర ఆదరణ కూటమి నచ్చుతుంది మనకు. అప్పుడు